హాయ్ ఎవరివన్, ఇప్పుడు మీరు చూస్తున్న video Medical and Health Services Recruitment Board two thousand twenty four. మనకి రెగ్యులర్ A N M notification వచ్చేసి Multipurpose Health Assistant female notification two thousand twenty త్రీలో అయితే రావడం జరిగింది. లాస్ట్ ఇయర్ నోటిఫికేషన్ నేను ఇక్కడ కొన్ని అప్లోడ్ చేశాను. ఇది అఫీషియల్ వెబ్సైట్లోనే మనకు ఇవ్వడం జరిగింది నోటిఫికేషన్ అనేది. అయితే ఇక్కడ టోటల్ పదిహేను వందల ఇరవై పోస్టులకు అయితే నోటిఫికేషన్ అయితే మనకి ఇవ్వడం జరిగింది, జోనల్ వైజ్ ఇవి. అయితే ఈరోజు ఈనాడు న్యూస్ పేపర్లో ఈ విధంగా అయితే మనకు రావడం జరిగింది, పరీక్ష వాయిదా వేసి మరిచారా అని. ఇక్కడ చూసుకుంటే మనకు MPHA ఫీమేల్ పోస్టులు జూలైలో నోటిఫికేషన్ ఇచ్చారు. అలాగే ఆగస్టులో అయితే మనకి ఆన్లైన్ అప్లికేషన్ అనేది స్టార్ట్ అయింది. ఎగ్జామ్ వచ్చేసి MPHA ఫీమేల్ నవంబర్ పదో తారీఖు ఉండాల్సిన ఎగ్జామ్ వచ్చేసి అక్టోబర్ ఇరవై ఒకటో తారీఖున ఎగ్జామ్ పోస్ట్ పోన్ అని ఇక్కడ ప్రకటించారని ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. అంటే ఇక్కడ టూ థౌజండ్ ట్వంటీ త్రీ అక్టోబర్లో అయితే పరీక్షను అయితే వాయిదా వేశారు. అయితే దీంట్లో ఆరోగ్య కుటుంబ సంక్షేమ కమిషనర్ పరిధిలో అయితే పదహారు వందల అరవై ఆరు పోస్టులు, అలాగే తెలంగాణ వైద్య విధాన పరిషత్లో రెండు వందల అరవై ఐదు పోస్టులకి భర్తీ చేయనున్నట్లు తెలిపారని ఇక్కడ మెన్షన్ చేశారు. అంటే ఇక్కడ టోటల్ చూసుకుంటే పంతొమ్మిది వందల ముప్పై ఒక్క పోస్టుల భర్తీకి అయితే A N M నోటిఫికేషన్ అనేది మనకు రావాల్సి ఉంది. నోటిఫికేషన్ అయితే మనకి ఇంకా రాలేదు ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో. అప్పటికే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో వచ్చిన నోటిఫికేషన్కి చాలామంది అయితే అప్లై చేయడం జరిగిందని ఇక్కడ మెన్షన్ చేశారు క్లియర్గా. ఆల్రెడీ సర్వీస్లో ఉన్న వాళ్ళు అప్లై చేశారు, అలాగే కొత్త వారు కూడా అప్లై చేశారని ఇక్కడ మెన్షన్ చేశారు. దరఖాస్తులు కూడా చాలానే వచ్చాయని ఇక్కడ మెన్షన్ చేశారు క్లియర్గా. అలాగే ఇక్కడ ఏజ్ లిమిట్ చూసుకుంటే ఫార్టీ నైన్ ఇయర్స్ వరకు అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి టెన్ ఇయర్స్ వరకు అయితే ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇక్కడ ఇచ్చారు. టోటల్ చూసుకుంటే ఇక్కడ యాభై తొమ్మిది సంవత్సరాల వరకు అవకాశం అయితే ఇక్కడ కల్పించారు. అయితే మనకు ఈ Medical and Health Services Recruitment Board two thousand twenty four నుంచి మల్టీపర్పస్ హెల్త్ అసిస్టెంట్ ఫీమేల్ ఈ పోస్టులకైతే మనకి ఇంకా నోటిఫికేషన్ అయితే రాలేదు. ఈ నోటిఫికేషన్ గురించి అయితే చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారు. నోటిఫికేషన్ అయితే రాగానే నేను మన ఛానల్లో వీడియో అయితే తప్పకుండా అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీరు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ తప్పకుండా షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి అయితే లైక్ చేయండి. Thank you for watching.